కాబట్టి ఈ యొక్క ఆజ్ఞ అనేటువంటి దాన్ని సరిగ్గా గ్రహించినట్లయితే నిత్యజీవము నీకు వచ్చేటువంటి అవకాశము లేదు. నిర్గమకాండం ఇరవయో అధ్యాయంలో అంటే ధర్మశాస్త్రం ఆత్మ సంబంధమైనటువంటిది, పరిశుద్ధమైనటువంటిది అని చెప్పి మాట్లాడుకున్నప్పుడు ఈ యొక్క మోషే ద్వారా దేవుడిచ్చినటువంటి విషయాల్ని చాలా జాగ్రత్తగా గ్రహించాలి. అబద్ధం ఆడొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు అని చెప్పి తర్వాత ఏమంటున్నాడనంటే నీ పొరుగువానిది ఏది కూడా నువ్వు ఆశింపవద్దు. నీ పొరుగువాని ఎద్దు కానీ గాడిద కానీ నీ పొరుగువాని భార్యను అయినా సరే ఆశింపకూడదు అని చెప్పి చెప్తున్నాడు ఇక్కడ. ఇది ఎలాగ సాధ్యము? ఆత్మ శరీరమునకును శరీరం ఆత్మకును విరోధముగా ఉన్నది అని చెప్పి చెప్పాడు కదా. అక్కడ విషయం అంతా కూడా పౌలు చాలా జాగ్రత్తగా మనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు చెయ్యొద్దు అని అన్నాడు, సరే దూరంగా ఉందాం, చెయ్యొద్దు ఆ పని, అబద్ధం ఎంత మాత్రం కూడా ఆడకూడదు, దొంగతనం చెయ్యొద్దు, నరహత్య చెయ్యొద్దు, కానీ ఆశింపవద్దు అని చెప్పి అంటున్నాడు. ఇది నువ్వు ఎలా చేయగలవు అని చెప్పి బైబిల్ ప్రశ్నిస్తుంది. పౌలు మనందరినీ కూడా ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఆశింపవద్దు అని చెప్పి దేవుని ఆజ్ఞ నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ధర్మశాస్త్రాన్ని ఎలా ఆచరించగలవు క్రియారూపకంగా పనులు చేయడం ద్వారా? కాబట్టి పౌలు చాలా గట్టిగా ఈ యొక్క విషయాన్ని శరీరంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు, ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈరోజు క్రియారూపకంగా మీరు ఆ క్రియలు చేయండి, ఈ క్రియలు చేయండి అని చెప్పి బోధిస్తున్నటువంటి క్రియారూపకంగా క్రియలు చేస్తే నీతిమంతులు అయిపోతారు, మేము ఆల్రెడీ నీతిమంతులము, మీరు కూడా ఈ క్రియలు ఆచరించండి, మీరు కూడా నీతిమంతులుగా తీర్చబడతారు ఈ క్రియలను ఆచరించడం ద్వారా, క్రియలు కనపరచడం ద్వారా అని బోధించేటువంటి యొక్క సోకాల్డ్ బోధకులందరినీ కూడా, నీతిమంతులందరినీ కూడా. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. ఎలా ఆచరించగలవు నీతి క్రియలను నువ్వు? ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి క్రియలను, ఎందుకంటే అదే నిత్యజీవం కదా. నువ్వు ఒక స్త్రీని తీసుకొని ఆమెతో వ్యభిచారం చేయాల్సినటువంటి అవసరం లేదు శరీరంతో కలిపి. నీ హృదయమందు ఆమె విషయమైనటువంటి ఒక చెడ్డ తలంపు నీ హృదయంలో వచ్చినట్లయితే, మోహపు చూపుతో నువ్వు చూసినట్లయితే అప్పుడే ఆమెతో వ్యభిచారం జరిగిపోయిందని చెప్పి మాట్లాడుతున్నాడు. నువ్వు ఆ వ్యభిచారం అనేటువంటి క్రియ జరిగించినట్లే ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆజ్ఞను బట్టి. ఎందుకంటే ఆశింపవద్దని చెప్పాడు కదా. ఎదుటి వ్యక్తి దగ్గర ఉన్నటువంటి మంచి వస్తువు కానీ అతను ఉన్నటువంటి స్థితిని బట్టి నీకు నీ హృదయంలో ఈర్ష కలిగినట్లయితే పోయిందే ధర్మశాస్త్రం అంతా కూడా. నువ్వు వెళ్ళి కత్తితోని పొడవనక్కర్లేదు నరహత్య చేయకూడదు అంటే, వాడి మీద దురుద్దేశం నీ హృదయంలో వచ్చిందనంటే పోయిందే ధర్మశాస్త్రం అంతా కూడా.
ఇంకా ఎలాగ నువ్వు ఆశింపవద్దు అనేటువంటి దాన్ని క్రియారూపకంగా ఆచరించగలవు? అందుకనే పౌలు ఏమన్నాడనంటే, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలముగా ఏ మనుష్యుడు కూడా దేవుని దృష్టికి నీతిమంతుడు కాబడడు. ఎందుకనంటే అది ఆత్మ సంబంధమైనటువంటిది. నువ్వు చేసేటువంటి చర్యల ద్వారా క్రియల రూపకంగా అది ఎంత మాత్రం కూడా దాని ద్వారా దేవుని నీతి అనేటువంటిది నెరవేరదు. ఈ ధర్మశాస్త్రము ఎందు నిమిత్తమై ఇవ్వబడింది, ఎందుకోసం ఇవ్వబడింది, దాని యొక్క పని ఏంటనేటువంటిది మనం చాలా జాగ్రత్తగా వాక్య భాగాలను అనుసరించి తెలుసుకునేటువంటి ప్రయత్నం మనము చేయాలి. ఏంటి ధర్మశాస్త్రము, ఎంతవరకు పనిచేస్తుంది, అది ఎంతవరకు నీ మీద ప్రభుత్వం చేయగలదు అని అంటే, రోమపత్రిక ఏడో అధ్యాయము మొదటి వచనం, సహోదరులారా, మనుష్యుడు బ్రతికినంత కాలమే ధర్మశాస్త్రం అతని మీద ప్రభుత్వము చేయుచున్నదని మీకు తెలియదా? ధర్మశాస్త్రము ఎంతవరకు పనిచేస్తుందనంటే నువ్వు బ్రతికున్నంత వరకే, నీలో ఊపిరి ఉన్నంత వరకే ఈ ధర్మశాస్త్రం అనేటువంటిది నీ మీద ప్రభుత్వం చేయగలుగుతుంది. ఈ ధర్మశాస్త్రం అనేటువంటి క్రియారూపకమైనటువంటి ఆజ్ఞలతో కూడుకున్నటువంటి విషయం ఏదైతే దేవుడు ఇచ్చాడో అది ఎంతవరకు పనిచేస్తుంది అని అంటే మనిషి బ్రతికున్నంత వరకు మాత్రమే పనిచేస్తుంది. ఆ తర్వాత ధర్మశాస్త్రం అనేటువంటి దానికి నీకు ఏ రకమైనటువంటి సంబంధం కూడా ఉండదు, అది నిన్నేమీ చెయ్యలేదు. ఎందుకు ఆ రకంగా దేవుని వాక్యం మాట్లాడుతుంది అని అంటే అసలు ఈ ధర్మశాస్త్రము ద్వారా ఏం కలుగుతుందో మనకు తెలియాలి. రోమపత్రిక మూడో అధ్యాయము ఇరవయో వచనం, ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు ఆయన దృష్టికి నీతిమంతుడుగా తీర్చబడడు, ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియచేయబడుతుంది. ఇది ధర్మశాస్త్రం చేస్తున్నటువంటి పని, ధర్మశాస్త్రం ఇచ్చినటువంటి దాని యొక్క సారాంశము. ఈ ధర్మశాస్త్రం ఏం చేస్తుందనంటే ధర్మశాస్త్రాన్ని బట్టి పాపం అంటే ఏంటో తెలుస్తుంది. ఏది పాపము, ఏది పాపము కాదు, ఏది ఆత్మ సంబంధమైనటువంటిది, ఏది శరీర సంబంధమైనటువంటిది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా నీకు వివరించి చెప్పేటువంటిది ధర్మశాస్త్రం. అంతేగాని అది నిన్ను నీతిమంతుడుగా తీర్చడానికి ఇవ్వబడినటువంటి విధంగా లేదు. ధర్మశాస్త్రం అనేటువంటిది క్రియారూపకంగా ఉంది. ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు అనేటువంటి ఆజ్ఞారూపకంగా ఉన్నది. ఆదాముతో అదే విషయం కదా దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడు? తినొద్దు, ఈ పండును నువ్వు తినకూడదు, మంచి చెడ్డలు తెలివినిచ్చేటువంటి వృక్షఫలమును నీవు తినొద్దు ఆదాము అని చెప్పాడు. దాని ద్వారా ఏం జరుగుతుంది అని అంటే ఇక్కడ పౌలు చెప్తున్నాడు, పాపం అంటే ఏంటో తెలిసే విధంగా ఇచ్చాడు. నీతి నీకు ఆపాదించేటువంటి విధంగా, నీకు నిత్య జీవం ఇచ్చేటువంటి విధంగా ఆజ్ఞ యొక్క స్వరూపం అనేటువంటిది లేదు. ఈ ధర్మశాస్త్రం అంటే ఏంటి, ధర్మశాస్త్రం యొక్క విధి విధానాలు ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అనేటువంటి విషయాలు ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నటువంటి వచన భాగాల ద్వారా, దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు ఒక గ్రహింపు వచ్చి ఉండాలి. అయినా సరే క్లుప్తంగా మరొకసారి మాట్లాడుకుందాం మనం. ఒకవేళ నీతి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలంగా వచ్చినట్లయితే, నీతి క్రియలను ఆచరించడం ద్వారా నీకు పరిశుద్ధత అనేటువంటిది వస్తున్నట్లయితే, ఆ రకమైనటువంటి బోధలు చేస్తున్నటువంటి వాళ్ళు పౌలు చెప్పేటువంటి మాటలు చాలా శ్రద్ధగా వినాలి. రోమపత్రిక ఏడో అధ్యాయము ఏడో వచనం, కాబట్టి ఏమందుము? ధర్మశాస్త్రం పాపమాయనా? అట్లనరాదు. ధర్మశాస్త్రము వలననే గాని పాపమనగా ఎట్టిదో నాకు తెలియకపోవును. ఇది ధర్మశాస్త్రం ఇచ్చినటువంటి విధానము, ధర్మశాస్త్రం ఇచ్చినటువంటి దేవుని యొక్క ఆలోచన. ధర్మశాస్త్రము లేనట్లయితే పాపం అంటే ఏంటో మనిషికి తెలిసేటువంటి అవకాశం లేదు. నీ రోగం ఏంటో నీకు తెలియకపోతే నువ్వు డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తావు? వైద్యం ఎందుకు నీకు? కాబట్టి నువ్వు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, నీ యొక్క జబ్బు ఏంటి, దానికి సంబంధించినటువంటి మందు దేవుడు ఏ మార్గాల ద్వారా ఏర్పాటు చేశాడు అనేటువంటి విషయాలు ఆ తర్వాత విషయాలు కదా. ముందు నువ్వు రోగి అని గుర్తించగలగాలి. ఆ పని చేస్తుంది ధర్మశాస్త్రం, అంతవరకే చేస్తుంది ధర్మశాస్త్రం అనేటువంటిది. కానీ నీకు నీతినిచ్చి నిన్ను పరిశుద్ధినిగా తీర్చేటువంటి విధానంగా లేదు. అది ఏ రకంగా ఉందంటే ధర్మశాస్త్రానికి వేరుగా బయలుపరచబడుతుంది దేవుని నీతి అనేటువంటిది, నిత్యజీవం అనేటువంటిది. మరి ధర్మశాస్త్రం ఏం చేస్తుందనంటే ధర్మశాస్త్రము వలననే కానీ పాపం అంటే ఏంటో నాకు తెలియకపోయింది. మనుషులకు జ్ఞానం ఇస్తుంది ధర్మశాస్త్రం అనేటువంటిది. ఏమి జ్ఞానము? పాపం అంటే ఏంటో ధర్మశాస్త్రము ఎత్తి చూపిస్తుంది. దేన్ని బట్టి? నీ శరీర సంబంధమైనటువంటి స్వభావమే దానికి కారణము. ఎలాగా అనంటే ఇది ఆశిస్తుంది, దురాశ సంబంధమైనటువంటి స్వభావం గలది, ఎదుటి వ్యక్తిని చూసి ఈర్ష్యపడేటువంటిది, ఒక స్త్రీని చూసి మోహించేటువంటిది, తన పొరుగువాన్ని హత్య చేసి వాడికి ఉన్నటువంటిదంతా కూడా తీసుకోవాలి అనేటువంటి ఆలోచన, దురుద్దేశం కలిగినటువంటిది శరీర సంబంధమైనటువంటి స్వభావము. ఇది చెయ్యొద్దు అనడం ద్వారా అది నీ వలన కాదు కాబట్టి దాన్ని నువ్వు తప్పక మీరుతావు. ఎందుకనంటే ఆత్మ శరీరానికి విరుద్ధంగా పనిచేస్తుంది, దాని యొక్క స్వభావమే అంత. కాబట్టి ఇది పాపము అని చెప్పి నీ మీద వేలెత్తి నీ మీద నేరం మోపేటువంటిది ధర్మశాస్త్రము. ధర్మశాస్త్రము వలన పాపం అంటే ఏంటో తెలియజేసే విధంగా ఆజ్ఞారూపకంగా దేవుడి యొక్క ధర్మశాస్త్రాన్ని మనుషులకి, లేకపోతే ఆ రోజు ఆదాముకు కానీ ఆ తర్వాత ఇశ్రాయేలీలకు కానీ ఈరోజు వాక్యాన్ని మాట్లాడుకుంటూ దాని మీద విశ్వాసం ఉంచి నిత్యజీవ సంబంధమైనటువంటి దేవుని బహుమానం కోసం ఎదురు చూస్తున్నటువంటి మనందరితో కూడా ఏం చెప్తుందనంటే నువ్వు పాపివి అని చెప్పి చెప్తుంది. సో నాకు ఇది ఒక మంచి అవకాశం, ఎందుకనంటే నా రోగం ఏంటో నాకు తెలిసిపోయింది, నేను ఎక్కడ బలహీనున్నో నాకు ధర్మశాస్త్రం తెలియజేసింది. కాబట్టి ధర్మశాస్త్రానికి వేలుగా ధర్మశాస్త్రానికి వేరుగా బయలుపరచబడుతున్నటువంటి దేవుని నీతి ఏంటా అని చెప్పి నేను వెతికే ప్రయత్నం ఇప్పుడు చేస్తాను. దీనికి ఆధారం ఏంటనంటే ధర్మశాస్త్రము. దాన్ని ఆచరించడం కాదు, అందుకు నీవు అశక్తుడివి. కానీ దాని ద్వారా నేను తెలుసుకున్నటువంటి పాప సంబంధమైనటువంటి స్వభావం నుంచి బయలుపరచబడడానికి దేవుని నీతిని వెతికే ప్రయత్నం నేను ధర్మశాస్త్రం యొక్క కారణాన్ని బట్టి చేస్తాను ఇప్పుడు.
మరణం అనేటువంటిది మనిషికి ఎలాగో వస్తుంది అని అంటే పాపము వలన వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా. ఇప్పుడు నువ్వెందుకు మరణిస్తున్నావో, నువ్వెందుకు చనిపోతున్నావో అనేటువంటి విషయం యొక్క గ్రహింపు మనందరికీ కూడా ధర్మశాస్త్రాన్ని బట్టి దేవుడు కలిగించాడు. ధర్మశాస్త్రం వలన ఈ విషయాలు అంటే ఆత్మ సంబంధంగా దాన్ని వెంటాడి ఈ విషయాన్ని గ్రహించిన వాడెవడూ కూడా నీతి క్రియలు చేయడం ద్వారా నేను నీతిమంతుణ్ణి పరిశుద్ధుణ్ణి అయిపోయాను అనేటువంటి అవివేక స్థితిలో ఎంత మాత్రం కూడా నిలిచి ఉండడు. ఎందుకనంటే దేవుని నీతి ఏంటో వాడికి అర్థమైపోయింది కాబట్టి క్రియారూపకంగా ఈ యొక్క నీతి కార్యాలు చేయడం ద్వారా మాత్రమే దేవుడు నన్ను రక్షిస్తాడు, మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తాడు, మీరు కూడా క్రియలు చేయండి అనేటువంటి బోధ చేయడు. వాడు ఆ స్థితిలో నిలిచి ఉండడు. విశ్వాసము అని చెప్పి మాట్లాడినప్పుడు విశ్వాస సంబంధులే అబ్రహాము యొక్క కుమారులు అని చెప్పి గలతీ పత్రికలో పౌలు మాట్లాడతాడు కదా. కాబట్టి విశ్వాసం ఉంచాలి, ఆ విశ్వాసము ద్వారా నీతి అనేటువంటిది మనకు వస్తుంది అని చెప్పినప్పుడు అబ్రహాము ఏ విశ్వాసాన్ని అయితే ఉంచాడో ఆ క్రమంలో దేవుని యందు లేకపోతే దేవుణ్ణి వెంటాడే ప్రయత్నం చేస్తారు కానీ క్రియారూపకంగా ఎంత మాత్రం కూడా నీతి ఆపాదించబడదు అనేటువంటి విషయాల్ని గ్రహింపు చేసుకోగలుగుతాడు దేవుని యొక్క సహాయాన్ని బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించడాన్ని బట్టి. రోమపత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనం, అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును గాని అది దేవుని ఎదుట కలుగదు. ఒకవేళ క్రియల వలననే అబ్రహాము నీతిమంతుడని తీర్చబడ్డాడే అనుకోండి, ఒకవేళ క్రియల మూలముగానే అబ్రహాము యొక్క అతిశయానికి కారణం అనుకోండి, మంచి పనులు చేయడం అనేటువంటిదే అబ్రహాము యొక్క గొప్పతనానికి కారణం అనుకోండి, అది మనుషుల ఎదుట లేకపోతే అబ్రహాము ఉప్పొంగిపోవడానికి కారణం అవుతుంది కానీ ఆ అతిశయ కారణం అనేటువంటిది, ఆ గొప్పతనం అనేటువంటిది దేవుని ముందు కలగదు. అయినప్పటికీ లేఖనం ఏం చెప్తుంది? అబ్రహాము నమ్మినటువంటి విధానాన్ని బట్టి అతడు నీతిమంతుడని ఎంచబడ్డాడు. అది దేన్ని బట్టి? క్రియలను బట్టి కాదు, అతను ఉంచినటువంటి విశ్వాసం యొక్క క్రమాన్ని బట్టి. అదే అబ్రహాము యొక్క అతిశయానికి కారణము క్రియ కాదు కానీ విశ్వాసం అనేటువంటిది. రోమపత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం, పనిచేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు కదా. ఒకవేళ అబ్రహాము ఏదో మంచి పనులు చేసేసి క్రియలు ఆచరించేసి ఆ యొక్క సాక్ష్యం అనేటువంటిది, నీతిమంతుడు అనేటువంటి సాక్ష్యం దేవుని వలన పొందినట్లయితే అందులో దేవుని యొక్క కృప ఏముంది? ఇంకా అబ్రహాము ఆచరించాడు కాబట్టి, ఏదో సోకాల్డ్ మంచి క్రియలు అనేటువంటివి చేశాడు కాబట్టి అది తగినటువంటి ఫలమే అవుతుంది అబ్రహాముకి, కష్టానికి తగ్గ ఫలితం అవుతుంది, అంతేగాని కృప ఉండదు. అది దేవుడు నిత్యజీవం అనేటువంటిది ఉచితంగా దానంగా అనుగ్రహిస్తున్నాడు అని చెప్పి అంటాడు. కాబట్టి అబ్రహాము నీతిమంతుడు, పరిశుద్ధుడు, లేకపోతే నిత్యజీవానికి అర్హుడు అనేటువంటిది వచ్చాయి అని అంటే అవి ఉచితంగా కృపమూలముగా వచ్చినటువంటిదై ఉండాలి తప్పించి చేసినటువంటి పనికి తగినటువంటి ఫలము వచ్చింది అనేటువంటి విధంగా ఉండకూడదు అవి. దాన్నే వివరిస్తూ ఏమంటున్నాడు అని అంటే రెండో అధ్యాయం ఎఫెసీ పత్రిక ఎనిమిది తొమ్మిది వచనాలు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, అది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు. అది ఆదాము కానీ, మోషే కానీ, అబ్రహాము కానీ, నువ్వు కానీ, నేను కానీ ఎవ్వరం కూడా అతిశయించడానికి వీలు లేదు. అదే మనం కష్టపడి సంపాదించుకున్నది అనుకోండి, ఖచ్చితంగా అతిశయించాలి అది. ఎందుకనంటే నువ్వు కష్టపడి నీతి కార్యాలు చేస్తున్నావు, కష్టపడి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలన్నీ కూడా ఆచరించావు కాబట్టి అది నీకు జీతము, రావాల్సినటువంటి ప్రతిఫలం వస్తుంది. కానీ దేవుని వాక్యం ఏం చేస్తుంది అని అంటే ఎవ్వడూ కూడా అతిశయించడానికి వీల్లేదు. ఎందుకనంటే నువ్వు గొప్ప అయిపోవడానికి నువ్వు కష్టపడి సంపాదించుకున్నది కాదది. ఇది ఉచితముగా దేవుని యొక్క కృపను బట్టి మనందరికీ కూడా, మనుషులందరికీ కూడా అనుగ్రహింపబడుతున్నటువంటి కృపావరము నీతి అనేటువంటిది. నీతి దానము అన్నాడు, దానం ఇస్తున్నాడు దేవుడు మనందరికీ కూడా నిత్యజీవం అనేటువంటిది. ఈ విషయాలను చాలా జాగ్రత్తగా మనము గమనించాలి. మరలా ఒకసారి మనము యాకోబు పత్రికలోనికి వెళ్దాం. యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి చదువుదాం. మెట్టుకు నీవలే నీ పొరుగువాని ప్రేమించుమను లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడల బాగుగానే ప్రవర్తించిన వారగుదురు. మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రము వలన అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు. ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నింటి విషయంలో అపరాధి యగును. వ్యభిచరింపవద్దని చెప్పినవాడు నరహత్య చేయవద్దనియు చెప్పెను గనుక నీవు వ్యభిచరించకపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్రం విషయంలో నపరాధి వైతివి. స్వాతంత్రమునిచ్చు నియమము చొప్పున తీర్పు పొందబోవు వారికి తగినట్టుగా మాట్లాడుడి, అలాగుననే ప్రవర్తించుడి. కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. అతిశయ కారణం ఏమి కావాలి అని అంటే దేవుని యొక్క వాక్యములో ఉంచినటువంటి విశ్వాసము. ఇది కనికరిస్తుంది, కృప చూపిస్తుంది. మరి క్రియారూపకంగా ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం ఏం చేస్తుంది అని అంటే నీ మీద నేరం మోపుతుంది, నువ్వు పాపాత్ముడు అని తీర్పు తీరుస్తుంది. కాబట్టి క్రియారూపకంగా కాకుండా క్రియల రూపముగా దాన్ని ఆచరించడం అసాధ్యం. ఎందుకనంటే వ్యభిచారం చేయొద్దని చెప్పినటువంటి వాడే నరహత్య చేయొద్దని కూడా చెప్పాడు కదా. సరే, వ్యభిచారం చేయొద్దు, ఒకవేళ నరహత్య చేసినట్లయితే, ఒకవేళ అబద్ధం ఆడినట్లయితే, పొరుగువానిది ఏదైనా ఆశించినట్లయితే ధర్మశాస్త్రం అంతా పోయినట్లే, నువ్వు ఆచరించినట్లే ధర్మశాస్త్రం అంతటినీ కూడా. తొంభై తొమ్మిది ఆజ్ఞలు ఆచరించి ఒక్క ఆజ్ఞ నువ్వు ఆచరించలేదంటే పైన తొంభై తొమ్మిది కూడా ఉష్కాకి గాలికి పోయినట్టే అర్థము. ఇది ధర్మశాస్త్రం యొక్క స్వభావము. ఈ రకంగా ఉన్నది నీతి క్రియల మూలముగా ఇచ్చినటువంటి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి స్వభావం అది. దాని యొక్క వివరణ వివరిస్తూ నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలికాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అలాగే విశ్వాసము క్రియలేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. విశ్వాసం అన్నప్పుడు క్రియ కూడా ఉండాలి అని చెప్పి మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఇవి రెండూ కూడా మొట్టమొదట ఉదహరించినటువంటి ఉదాహరణ ప్రకారం ఏం మాట్లాడుతున్నాడనంటే, ప్రాణము లేనటువంటి శరీరముతో పోల్చాడు కాబట్టి ఈ క్రియలు అనేటువంటివి విశ్వాసముతో కూడా కలిసి ఉండేటువంటివి. ప్రాణము వేరేగా శరీరము వేరేగా ఉండవు. నువ్వు విశ్వసిస్తున్నావు అని అంటే క్రియ కూడా చేస్తున్నావు అని అర్థం. అప్పుడే మనిషి అంటారు. ప్రాణము, మనిషి, ఆత్మ ఈ రెండు కూడా కలిసే ఉంటాయి కానీ వేరువేరుగా ఉండవు. మనిషి ఒక దగ్గర, అతని ఆత్మ ఒక దగ్గర ఉండడానికి ఏమాత్రం కూడా వీలు లేదు. అప్పుడు మనిషి అనరు, దీన్ని శవం అంటారు, దాన్ని ప్రాణం అంటారు. కాబట్టి నువ్వు సరైనటువంటి మార్గంలో విశ్వసించావా, ధర్మశాస్త్రము దేన్నైతే బయలుపరుస్తుందో దాన్ని ఆత్మ సంబంధంగా గ్రహించి నువ్వు క్రియ కూడా చేస్తున్నావు, క్రియ కూడా కలిగిన వాడివే అని అర్థము. లేదు దేవుని సంబంధమైనటువంటి నీతి క్రియలు ఆచరిస్తున్నావా, విశ్వాసం లేకుండా ఆ క్రియ చేయడానికి వీలు లేదు. ఇవి రెండు కూడా వేరువేరుగా చూడడం మానేసి ధర్మశాస్త్రములో దేవుని నీతి ఏ విధంగా బయలుపడుతున్నది అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించినట్లయితే, నేను విశ్వసించాను నువ్వు క్రియ చెయ్యి, లేకపోతే నువ్వు క్రియలు చేయడం లేదు కేవలం విశ్వాసం మాత్రమే ఉంచావు అనేటువంటి సందర్భమే రాదు, ఆ ప్రస్తావనే రాదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఇక్కడ మాట్లాడుతున్నటువంటి విషయాలను బట్టి మనము గ్రహించగలగాలి. అయితే విశ్వాసం అనేటువంటిది క్రియలతో కూడుకున్నటువంటిదై ఉంటుంది. దానికి ఉదాహరణ చెప్తూ ఏం ప్రస్తావిస్తున్నాడనంటే అబ్రహాం యొక్క విశ్వాసాన్ని ఉదాహరణగా చూపిస్తున్నాడు ఇక్కడ యాకోబు. ఏమంటున్నాడు అక్కడ? ఇరవై ఒకటో వచనం, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసం అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు గదా. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను అని చెప్పి మాట్లాడుతున్న దేవుని వాక్యం. కాబట్టి క్రియా విశ్వాసము అనేటువంటి దానికి అబ్రహామును ప్రామాణికంగా తీసుకొని వివరిస్తున్నాడు యాకోబు ఇక్కడ. ఏంటి అబ్రహాము చేసినటువంటి పని? క్రియలతో కూడుకున్నటువంటి పని అని అంటే దేవుడు అనుగ్రహించినటువంటి ఒక్కడైనటువంటి ఆయన కుమారుణ్ణి తీసుకొచ్చి నేను చెప్పబోయేటువంటి ప్రదేశంలో నువ్వు బలి ఇచ్చేయి అబ్రహాము అని చెప్పి అబ్రహాముతో చెప్పినప్పుడు దేవుణ్ణి నమ్మి దాని సంబంధమైనటువంటి క్రియను కూడా చేస్తున్నాడు అబ్రహాం ఇక్కడ. ఏంటి ఆ క్రియ అని అంటే అబ్రహాము యొక్క సంతానాన్ని తిరిగి దేవునికి బలిగా అర్పించడం అనేటువంటి క్రియ. ఈ రెండింటి ద్వారా అబ్రహాము నీతిమంతుడిగా తీర్చబడ్డాడు.
అయితే మొట్టమొదట మనం ప్రస్తావించుకున్నటువంటి దాన్ని బట్టి ఆ లేఖనాన్ని మనం ఉదహరించుకుంటే ఎలా ఉంటుందనంటే, వినుట వలన విశ్వాసము కలుగును, ఆ విశ్వాసము క్రీస్తును గురించినటువంటి మాట వలన కలుగును. ఇదే సూత్రం బైబిల్లో ఎవరికైనా ఏ విశ్వాసికైనా ఇలాగే వర్తించాలి. దేవుని మాట వినాలి, ఆ విన్నటువంటి మాట క్రీస్తును గురించినటువంటిదై ఉండాలి. అది ఆదాము కానీ, మోషే కానీ, అబ్రహాము కానీ, నువ్వు కానీ, నేను కానీ, ఎవడైనా సరే క్రీస్తును గురించినటువంటి వర్తమానం విని విశ్వసిస్తేనే అది విశ్వాసం అనబడుతుంది. కాబట్టి ఇక్కడ క్రియా విశ్వాసము అబ్రహాము చేసినటువంటి రెండు పనులు, కేవలం విశ్వాసం మాత్రమే కాదు కానీ అబ్రహాము విశ్వసించిన దాన్ని బట్టి నీతిమంతుడని చెప్పి చెప్పడం లేదు, క్రియ కూడా జరిగించాడు అబ్రహాము. అయితే ఆ క్రియ ఎలా ఉంది అని అంటే ఆ కుమారుణ్ణి తీసుకెళ్లి బలి అర్పించడము క్రీస్తును గురించినటువంటి వర్తమానమై ఉండాలి, క్రీస్తును గురించినటువంటి మాట అయి ఉండాలి. ఇప్పుడు అబ్రహాము యొక్క కుమారుడు ఎవరు? నీ సంతానము అని చెప్పినటువంటిది ఏంటి అంటే ఆ సంతానము క్రీస్తు అని చెప్తాడు కదా గలతీ పత్రికలో. అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానాలు చేయబడ్డాయి. ఆ సంతానము క్రీస్తు, అనేకులను గురించి అన్నట్లు కాకుండా ఒక్కని గురించి అన్నట్లే ఆ సంతానము అని చెప్పి అంటాడు. ఆ సంతానం ఎవరు? క్రీస్తు. ఇప్పుడు రెండూ కూడా సరిపోయాయి కదా. వినుట అబ్రహాం విన్నటువంటిది దేని గురించి అని అంటే యేసుక్రీస్తును గురించినటువంటి విషయము అది. కాబట్టే అబ్రహాము యొక్క విశ్వాసము విశ్వాసం అని చెప్పి స్థిరపరచబడ్డది. అబ్రహాం చేసినటువంటిది అదే. క్రియ వేరేగా, అబ్రహాము యొక్క విశ్వాసము వేరేగా లేదు. అబ్రహాము ఏదైతే విన్నాడో దాన్నే చేశాడు. నమ్మాడు అని అంటే అది విశ్వాసంతో కూడుకున్నటువంటిదై ఉంటుంది, క్రియతో కూడుకున్నటువంటిదై ఉంటుంది. నమ్మకము వేరేగా, దేవుని సంబంధమైన క్రియ వేరేగా ఉండదు. అందుకనే యేసుక్రీస్తు దాన్ని ఏమన్నాడనంటే ఆరో అధ్యాయము యోహాను సువార్తలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో, వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడగగా, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని యొక్క క్రియ అని వారితో చెప్పెను. ఇదే అబ్రహాం చేసినటువంటిది. ఏంటి అబ్రహాం చేసినటువంటి క్రియ? దేన్ని బట్టి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు? క్రియ ఉంది, విశ్వాసము ఉంది. ఏంటి అది? అబ్రహాం ఆచరించినటువంటి క్రియ ఏంటి? అతడు ఉంచినటువంటి విశ్వాసం ఏంటి అని అంటే, దేవుడు పంపించినటువంటి వాని యందు విశ్వాసం ఉంచడమే మీరు చేసేటువంటి క్రియ. ఏ మంచి కార్యాలు చేయాలయ్యా మేము విశ్వాసం ఉంచాలని అంటే, ఏ మంచి కార్యాలు చేయాలయ్యా మేము నీతిమంతులుగా తీర్చబడాలి అని అంటే, నువ్వు ప్రత్యేకించి ఏవో నీతి కార్యాలు ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు పాటించనవసరం లేదు. పంపిన వాని యందు విశ్వాసం ఉంచడమే నీకు క్రియగా ఎంచబడుతుంది. అదే అబ్రహాం చేశాడు. అదే విశ్వాసం యొక్క ప్రామాణికంగా యాకోబు మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది క్రియా విశ్వాసం అనేటువంటిది ఒకదానికొకటి వేరుగా లేవు అనేటువంటిది నువ్వు నేను కూడా గ్రహించగలగాలి. అప్పుడు దాని ద్వారా వచ్చేటువంటి దాని సారాంశమైనటువంటి నిత్యజీవం అనేటువంటిది, నీతి అనేటువంటిది మనందరికీ కూడా దేవుడు అనుగ్రహిస్తున్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడమే క్రియ.
అది వినడం ద్వారా విశ్వాసంగా అవుతుంది. అది నువ్వు విశ్వసించావా, అదే నీకు క్రియగా ఎంచబడుతుంది. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటిది ఏం బోధిస్తుంది అని అంటే, నువ్వు పాపివి అని చెప్పి నీ మీద నేరం మోపి పాపం అంటే ఏంటో నీకు తెలుస్తుంది. కాబట్టి పాపం అంటే ఏంటో తెలిసిపోయినప్పుడు దాని ద్వారా వచ్చే ఫలితం ఏంటి అని అంటే పాపము వలన వచ్చే జీతం మరణము. అది ఒప్పుకొని నేను పాపిని అని ఒప్పుకోనే కదా నీళ్ళల్లో మునిగి నువ్వు బాప్తిస్మం తీసుకున్నావు, క్రీస్తుతో పాటు చనిపోయావు. అందుకనే పౌలు ఏమంటాడనంటే అదే ఏడో అధ్యాయము రోమపత్రికలో తొమ్మిదో వచనము, ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా జీవించుచుంటిని గాని ఆజ్ఞ వచ్చినప్పుడు పాపమునకు మరలా జీవము వచ్చెను, నేనైతే చనిపోతిని. మనందరం కూడా ఆ పాపము వలన వచ్చేటువంటి జీతాన్ని బట్టి మరణించాం, చనిపోయాము. కాబట్టి చనిపోయినటువంటి వాడు ఇక ఏమి చేయడు, మంచి చేయడు, చెడు చేయడు, ఇంకా ఏ రకమైనటువంటి దానితోనూ కూడా వాడికి ఏ రకమైనటువంటి పాలు కూడా లేదు మరణించినటువంటి వాడికని ప్రసంగి చాలా వివరంగా వివరిస్తాడు ఆ విషయాలు. అయితే చనిపోయామా మనందరం కూడా? చనిపోయినటువంటి శవం మాట్లాడదు కదా. మనం మాట్లాడుకుంటున్నాం దేవుని యొక్క వాక్యాన్ని, మంచి పనులు కూడా చేస్తున్నాము, చెడ్డ పనులు కూడా చేస్తున్నాము. ఒక శరీరం అనేటువంటిది ఇంకా చెలిస్తూ ఉంది ఈ లోకంలో. అయితే నేనైతే చనిపోతిని అని చెప్పి పౌలు మాట్లాడుతున్నాడు. దేన్ని బట్టి? నువ్వు ఉంచినటువంటి విశ్వాసాన్ని బట్టి మరణించావు బాప్తిస్మంలో. అయితే చనిపోయినటువంటి దాని గురించినటువంటి వివరం మనకు అనవసరము, కానీ జీవముతో ఉన్నటువంటి విషయాలు మాత్రమే మనం మాట్లాడుకోవాలి. ఎందుకనంటే దీని యొక్క సారాంశం ఏంటి, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి విధి ఏంటి, దేవుని యొక్క ఆజ్ఞ ఏంటి అని అంటే జీవాన్ని అనుగ్రహించేటువంటిది, నిన్ను నిత్యము బ్రతికించేటువంటిది. శరీరం అయితే చనిపోయింది, పౌలు చనిపోయాడు, కానీ ఏమంటున్నాడనంటే గలతీ పత్రిక రెండో అధ్యాయము ఇరవయో వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. పౌలైతే శరీర సంబంధమైనటువంటి స్వభావాన్ని బట్టి పాపాత్ముణ్ణి అని తెలుసుకున్నాడు కాబట్టి ధర్మశాస్త్రాన్ని బట్టి చనిపోయాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, మరణించాను, చనిపోయాను. కానీ ఇక్కడ ఒకడు బ్రతికే ఉన్నాడు, ఇంకో వ్యక్తి నా యందు క్రీస్తు జీవించుచున్నాడు. ఈ వ్యక్తిని గురించినటువంటి సమాచారం వినడాన్ని బట్టి విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసం నువ్వు సరైనటువంటి మార్గంలో పెట్టుకొని నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించావా, అది నీకు నిత్యజీవంగా మారుతుంది. కాబట్టి బ్రతికుండేటువంటి వాడు పని చేస్తాడు, మాట్లాడతాడు, క్రియలు జరిగిస్తాడు. బ్రతికున్నటువంటి వాడు శవం చేయదు. అందుకనంటే నేను ఏం చేస్తున్నానో నాకు తెలియదు, నా యందు నివసించు పాపమే కానీ నేను కాదు అంటాడు పౌలు.
మరి బ్రతికున్నటువంటి వాడెవడు అని అంటే క్రీస్తు నా యందు బ్రతికి ఉన్నాడు. ఈ పనులు చేసేటువంటిది నువ్వు నీతి కార్యాలు చేయండి, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు ఆచరించండి, ఈ మంచి పనులు చేయండి అనేటువంటి విషయాలు ఏవైతే నువ్వు బోధించడానికి బయలుదేరుతున్నావో అవి ఎవరు చేస్తున్నారు అనేటువంటి విషయము గుర్తించాలి. బ్రతికున్నటువంటి మనిషి మాత్రమే పని చేయగలడు. కాబట్టి క్రియలు క్రియలు నీతి క్రియలు పరిశుద్ధంగా ఉండాలంటే ఇవి చేయండి, పరిశుద్ధంగా ఉండాలంటే దేవుని ఆజ్ఞను పాటించండి అని అంటే దేవుని ఆజ్ఞను పాటించేటువంటిది ఎవడు? దేవుని సంబంధమైనటువంటి క్రియలు జరిగించేటువంటిది ఎవడు? ఆయన కుమారుడైనటువంటి క్రీస్తు ఇప్పుడు నా యందు బ్రతికి ఉన్నాడు. బాప్తిస్మంలో పాలిభాగస్థం పొందినటువంటి మనము క్రీస్తును ధరించుకొని ఉన్నాము. ఇప్పుడు కనబడేటువంటిది క్రీస్తు కనబడాలి. మాట్లాడేటువంటి మాట క్రీస్తు మాట్లాడుతున్నాడు, నువ్వు కాదు మాట్లాడేటువంటిది, నేను కాదు మాట్లాడేటువంటిది. మంచి పనులు చేస్తున్నావు, ఎవరు చేస్తున్నారు? యేసుక్రీస్తు. నా యందున్నటువంటి యేసుక్రీస్తు చేస్తున్నాడు. అయితే వాటిని అలాగే బోధించాలి తప్పించి నువ్వు నీతి కార్యాలు చేయి, నువ్వు మంచి పనులు చేయి, నువ్వు అబద్ధం ఆడకుండా ఉండు అని అంటే అది శరీరానికి అశక్తమైనటువంటి పని. అందుకు మనం అశక్తులము. శరీరానికి మించినటువంటి పని అది. ఈ శరీరంతో నువ్వు ధర్మశాస్త్రాన్ని ఆచరించలేవు అని చెప్పి పౌలు దాన్ని పూర్తిగా కొట్టేశాడు అంతే. అయితే నా యందు క్రీస్తు నివసిస్తూ ఈ పనులన్నీ కూడా చేస్తున్నాడు. నువ్వైతే దేవుని నీతిని నెరవేర్చడానికి శక్తిమంతుడు కాదు కాదు అంతే. అది దేవుని వాక్యం అలాగే మాట్లాడుతుంది. కాబట్టి వాక్యము శరీరధారి అయి మన మధ్య కృపాసత్య సంపూర్ణుడుగా రావాల్సి వచ్చింది. ఎందుకనంటే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడాలి కాబట్టి. ఏంటి నీతి విధి అని అంటే నిన్ను పాపిగా చూపించి నీ మరణానికి కారణమవుతుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యం అనేటువంటిది శరీరాన్ని ధరించుకొని వచ్చి ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి అంటే ఏంటి? మరణం అనేటువంటిది ఆ శరీరానికి విధించి దాన్ని తిరిగి పునరుద్ధానం చెందించి మనందరికీ కూడా అది నీతి అయ్యేలాగా విశ్వాస క్రమాన్ని బట్టి నిత్యజీవం అనుగ్రహిస్తుంది. ఒకవేళ నువ్వు ధర్మశాస్త్రాన్ని ఆచరించడానికి ప్రయత్నిస్తే ప్రతి మనిషి చావాలి, ధర్మశాస్త్రాన్ని వెంటాడిన ప్రతి ఒక్కడు కూడా. ఒకవేళ నువ్వు ధర్మశాస్త్రాన్ని ఆచరిస్తే నీకేమొస్తుందని చెప్పాడు, అది వారి మరణానికి కారణమైంది అంటున్నాడు కదా. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుని యొక్క వాక్యము కాబట్టి ఆయన పునరుద్ధానుడు కాగలిగాడు. నువ్వు నేను ధర్మశాస్త్రాన్ని క్రియల మూలంగా వెంటాడినట్లయితే యాజ్ యూజువల్లీ చనిపోతాము. కానీ తిరిగి బ్రతికేటువంటి అవకాశం ఎక్కడున్నది మనకి? లేదు. ధర్మశాస్త్రాన్ని బట్టే చనిపోతున్నావు, కానీ అది క్రియారూపకంగా ఆచరించినట్లయితే మరణం వస్తుంది. కానీ నిత్యజీవం అనేటువంటిది దేవుని కృపావరము విశ్వాసాన్ని బట్టి వస్తుంది. ఇది గమనించాలి. నువ్వు విశ్వసించడం ద్వారా, ఇది దేవుని వాక్యం అని నమ్మడం ద్వారా ఏం కలుగుతుంది అని అంటే ఆ విశ్వాసాన్ని దేవుడు నీతిగా ఎంచి మనందరికీ కూడా నిత్యజీవం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఒకని అపరాధ మూలముగా మరణం వచ్చింది, ఇంకొకటి విధేయత వలన దేవుడు అందరికీ కూడా నిత్యజీవం అనేటువంటిది అనుగ్రహిస్తున్నాడు.
క్రియారూపకంగానే క్రియలు మాత్రమే చేస్తావా? చస్తావు, జాగ్రత్త. విశ్వాసం ఉంచుతావా? ఆ విశ్వాసమే నీకు క్రియగా ఎంచబడి ఉచితంగా నీకు దేవుడు రక్షణ ఇస్తున్నాడు, నువ్వు చేసేటువంటి క్రియలను బట్టి కాదు. అయితే క్రియ జరిగించాలి. ఎవరు జరిగించాలి? నేను కాదు. నేనైతే మంచి కార్యాలు చేయలేను. దేవుని వాక్యము నా యందు బ్రతికున్నటువంటి క్రీస్తు ఆ విషయాలన్నీ కూడా చేయడానికి శక్తిమంతుడు. ఎందుకనంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు కాబట్టి ఆయన. ఈ విషయాల్ని చాలా జాగ్రత్తగా, ఏది క్రియ, ఏది విశ్వాసము, క్రియల మూలముగా విశ్వాసము ఎలా వస్తుంది, విశ్వాస మూలమైనటువంటి క్రియ ఏది అనేటువంటిది చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేసినట్లయితే నిత్యజీవం అనేటువంటిది దేవుడు మనందరికీ కూడా ఉచితముగా కృప ద్వారా దానముగా అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి కొద్ది మాటలు నేను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. ఇంకా ఏమైనా సందేహాలు, సంశయాలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో అడగండి. మీకు సహాయం చేయడానికి మన యొక్క బ్రదర్స్ మనందరికీ కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. అందరికీ కూడా వందనాలు.